కోనేరు కళ గారు మళ్ళీ మీతోని పునశ్చరణ చెప్తుంటారు. ఒక్కొక్కసారి మీరు చెప్పండి.
విఘ్నేశ్వర భగవా వరుణేంద్ర సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాం తం న విదుః సురాసురగణాః
యస్యాంతం న విదుః సురాసురగణాః
దేవాయ తస్మై నమః.
దేవాయ తస్మై నమః.
ఓం పార్థాయ ప్రతిబోధితాం.
రాధా మాధవ జయ గోపాల్,
రాధా మాధవ జయ గోపాల్,
బృందావనికే జయ గోపాల్,
బృందావన కే జయ గోపాల్.
చప్పట్లు అందరూ కొట్టాలి. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఆచార్యులందరికీ, గురువులందరికీ పాదాభివందనం చేస్తున్నాను ఇలాంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక మొన్ననే మనం ఎలక్షన్ చేసుకున్నాం. మనందరము ఎన్నుకుంటే ఎన్నుకున్న బడవాళ్ళు ఎక్కడికి వెళ్తారండి? సంసద్కి వెళ్తారు, అంటే పార్లమెంట్కి వెళ్తారు. కానీ ఆ భగవంతుడు కూడా ఎన్నుకుంటాడు కొంతమందిని. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? భగవంతుడు ఎన్నుకున్న వాళ్ళు సత్సంగ్కి వెళ్తారండి. మీరందరూ భగవంతుడు ఎన్నుకున్నాడు కనుక భగవద్గీత క్లాస్కి వచ్చారు. అందరూ రాలేకపోయారు. మిమ్మల్ని ఆ భగవంతుడు ఎన్నుకున్నాడు. మీరు ఎంత అదృష్టవంతులండి. మీ అందరికీ ఒకరి జన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇక ఈరోజు మనము ఆచార్యుల వారు చెప్పిన భగవద్గీత గురించి మనం నేర్చుకోవడానికి వచ్చాం కనుక ఇక్కడ చాలా మంది చిన్న పిల్లలు కూడా వచ్చారండి. చిన్నపిల్లలకు అసలు భగవద్గీత ఎందుకు నే- అలాగే ఏసీ కొన్నా కార్ కొన్నా మాన్యువల్ అంటారండి దాన్ని. మన జీవితానికి మాన్యువలే భగవద్గీత. తో ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, పెద్దల గౌరవం ఎలా ఇవ్వాలని నేర్పించాడు. అదే శ్రీకృష్ణ భగవాని జీవితం మనకి ఏం నేర్పిస్తుందంటే, అలా లేకపోతే కైసా రఖనా సికాయ్.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే
బ్రహ్మ
వరుణేంద్ర రుద్రమరుతః
వరుణేంద్ర రుద్రమరుతః వరుణేంద్ర రుద్రమరుతః
స్తున్వంతి దివ్యైస్తవైః
స్తున్వైః
స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోప వేదైః
పదక్రమోపనిషదైః
వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః
గాయంతి
పశ్యంతి యం యోగినః
పశ్యంతి యం యోగినః పశ్యంతి యం యోగినః
యస్యాంతం న విదుః సురాసురగణాః
యస్యాంతం న విదుః సురాసురగణాః
సురాసురగణాః దేవాయ
తస్మై నమః.
ఓం పార్థాయ ప్రతిబోధితాం
ఓం పార్థాయ ప్రతిబోధితా ఓం పార్థాయ ప్రతిబోధితా
వ్యాసేన గ్రథితాం
వ్యాసేన గ్రథితా వ్యాసేన గ్రథితా
పురాణమునినాం
పురాణమునినా పురాణమునినా అద్వైతామృతవర్షిణి అద్వైతామృతవర్షిణి భగవతి భగవతి
మధ్యే మహి భగవతీం అష్టాదశాధ్యాయినీం
అష్టాదశాధ్యాయిని
అంబ త్వాం
అంబ
అనుసందదామి.
అనుసందదామి అనుసందదామి.
భగవతి వసుదేవసుతం దేవ.
చేస్తున్నటువంటి యొక్క నిర్వహించడానికి సంకల్పం చేసిన పెద్దల్ని స్వాగతిస్తూ, భగవద్గీత మన ప్రాంతంలో జగిత్యాలలో మొట్టమొదటిసారిగా, అంటే సుమారు ఓ నలభై సంవత్సరాల క్రితం విద్యా ప్రకాశానందగిరి స్వామి వారు మన వైశ్య భవన్లో మొట్టమొదటిసారిగా భగవద్గీత ఉపన్యాసం చెప్పారు. అప్పుడు ఉపన్యాసం అంటే ఏమిటో ఎవరికి తెలియదు. ఉపన్యాసం అంటే ఏమిటండి అని కూడా అడిగారు చాలామంది చాలామంది. అంటే వారు భగవద్గీత గురించి ఉపన్యసిస్తారట స్వామి అంటే అది ఎలా ఉంటుందో చూద్దామని మొదటి రోజున, అంటే వారు ఇక్కడ చెప్పారంటే పద్దెనిమిది రోజులు చెప్పారు. మొదటి రోజున ఓ పద్దెనిమిది మంది వచ్చారు. అది విని వెళ్ళిపోయిన తర్వాత ఆ ఉపన్యాస ప్రభావం ఎక్కడ దాకా వచ్చింది అంటే వైశ్య భవన్లో స్థలం దొరకలేదు, సినిమా థియేటర్లన్నీ బంద్ అయినాయి. దాని తర్వాత ఎక్కడెక్కడో ఉండేటువంటి యొక్క హోటల్స్ కానీ అవి కానీ ఇప్పుడంతా లేకున్నా దేంట్లో జనం లేదు. ఉన్న జనమంతా ఊరి జనమంతా ఉపన్యాసంలోనే ఉన్నారు. అంత గొప్పనైనటువంటి యొక్క మహనీయులు విద్యా ప్రకాశానందగిరి స్వామి వారు ఉపన్యసించారు. అప్పుడే గీత మకరందం అనే ఒక గ్రంథాన్ని వేసి దాన్ని చదువులందరూ కూడా కొనుక్కునే విధంగా. ఆ తర్వాత శ్రీధర సాంబయ్య శాస్త్రి గారని చాలా చిన్న జనంతో భగవద్గీత శిక్షణ పఠన తరగతుల్ని ఏర్పాటు చేశారు. సరే, అది మధ్యలో బ్రేక్ అయిపోయింది. ఆ తర్వాత స్వామి సుందర చైతన్య స్వామి ఇక్కడికి వచ్చినప్పుడు వారు భగవద్గీత జ్ఞాన వాటిని ఎలా చదవాలి ఏమిటి అనేటువంటి విషయాన్ని చెప్పారు. అన్ని ఊళ్ళలో చెప్పారు, అట్లాగే మన ఊళ్ళో కూడా చెప్పారు. కానీ అన్ని ఊళ్ళలో విన్నారు, దాన్ని మర్చిపోయారు. కానీ జగిత్యాల ప్రాంతంలో శ్రీమాన్ జిడే కృష్ణజీ గారు ఈ గీతా ప్రబోధాన్ని శిక్షణ పఠన శిక్షణ తరగతుల్ని ఇక్కడ అందరికీ నేర్పించాలి అనే పట్టుదలతోని, అప్పుడు ఎట్లా ఉండేది అంటే గీతను వినడమే తప్ప ముట్టుకుంటే తప్పు, మడితోని చదవాలా, మామూలుగా చదవచ్చా, భోజనం చేసి చదవచ్చా, ఏ కులస్తులు చదవాలి, ఎట్లా చదవాలి, ఇవన్నీ అనేక అనేక రకాల అనుమానాస్పదమైనటువంటి యొక్క వాతావరణం. ఇప్పుడు కిషన్జీ గారు ప్రారంభించి పిట్టలోనే వచ్చారు.
కొంతమంది అది మనకెందుకు వస్తుంది భగవద్గీత, పోయే వాళ్ళను కూడా ఒరే రోజు కూడా అయిపోయింది. ఇట్లాంటి వాతావరణంలో శ్రీమాన్ స్వర్గీయ కిషన్జీ గారు ఎవరైనా మనకు డబ్బులు ఇవ్వాలంటే ఎన్నిసార్లు అయితే వాళ్ళ ఇంటికి మనిషిని పంపిస్తాము, అన్నిసార్లు ఒక్కొక్క వ్యక్తి దగ్గరికి మనుషులను పంపిస్తే అప్పుడు ఈ భగవద్గీత భయం చేత మా వారి ఇంట్లో లేరండి చెప్పేటువంటి పరిస్థితి కూడా. అక్కడి నుంచి ఆ అద్భుతమైనటువంటి యొక్క ఈ గీతా పఠన శిక్షణ తరగతులు మెల్లగా సత్సంగం నుంచి గృహాలకు, గృహాల నుంచి ఆలయాలకు, ఆలయాల నుంచి పాఠశాలలకు, పాఠశాలల నుంచి చివరికి ఎక్కడ దాకా వెళ్ళడానికి వెళ్ళిందండి, కోర్టు దాకా వెళ్ళింది నేర్పించడానికి. ఈవేళ భగవద్గీత కావాలన్నా పఠించేవాళ్ళు దొరకాలన్నా ఎక్కడా అని వెతికితే జగిత్యాల మాత్రమే. అట్లాగే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదివే సంఖ్య కూడా ఇక్కడ ఉన్నంత ఎక్కడా లేదు. మనవాళ్ళు ఒకసారి త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు యజ్ఞం చేస్తే వారి ఆహ్వానం మేరకు ఈ జగిత్యాల ప్రాంత వాసులంతా తిరుమల క్షేత్రానికి వెళ్ళారు విష్ణు సహస్రనామ అఖండ పారాయణాన్ని జరపడానికి. ఆ పారాయణ ప్రభావం ఏమైంది అంటే తిరుపతి లాంటి దేవాలయంలో ఓ మాట చెప్పాడు అప్పుడు ఉండే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, ఏమండి మీకు టికెట్ అని ఏం ఫ్రీ దర్శనమే అంతా అని చెప్తే మా వరకే ఇస్తే ఏం లాభం అయ్యా ఫ్రీ దర్శనం, మాకేదైనా ఒక మంచి గుర్తు ఇవ్వండి, ఆ గుర్తున్న వాళ్ళందరినీ కూడా గుర్తించండి, దర్శనం ఇప్పించండి అంటే ఆయన స్కార్ఫ్లు ఇచ్చారు. మనమే తీసుకువెళ్ళాం. ఆ స్కార్ఫ్ను ఆయన ఆనోద ఆమోదిస్తే ఈ స్కార్ఫ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో డైరెక్ట్ ధ్వజస్తంభం దగ్గర నుంచే లోపలికి దర్శనం. ఆ స్కార్ఫ్ను ఉపయోగించుకున్న వాళ్ళు నేను అనుకుంటాను దాదాపుగా మన వాళ్ళను బ్రతిమలాడి ఒక్క పదిహేను నిమిషాలు ఆ స్కార్ఫ్ ఇవ్వండి, పదిహేను నిమిషాల కంటే ఎక్కువ టైం లేదు దర్శనంలో, వెళ్ళిపోవడమే. నేను అనుకుంటా సగం ఆంధ్రప్రదేశ్ ఆ స్కార్ఫ్ వేసుకొని దర్శనం చేసుకున్నాను. విష్ణు సహస్రనామం యొక్క ప్రభావం, ఆయన సహస్రనామ ప్రభావం చేత.